హలో అందరికీ, నేనైతే ఇప్పుడు సింపుల్గా మునక్కాయ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుకైతే కందిపప్పు ఇంకా కొంచెం పెసరపప్పు వేసి నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న కందిపప్పులో ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి ఇలాగ మొత్తం బాయిల్ చేసుకొని ఇలా అయితే రుద్ది పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇంకా కుక్కర్లోనే పెట్టుకున్నాను నేను. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా పోపు దినుసులన్నీ వేసుకొని ఇంకా అవన్నీ చిటపట్లాడిన తర్వాత కొంచెం తెల్లగడ్డ అయితే దంచి వేసుకున్నాను. దంచి వేసుకున్న తెల్లగడ్డ కూడా కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ కూడా బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ మనకి మెత్తగా గోల్డెన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసుకున్నాను. మునక్కాయలు కూడా వేసుకున్నాను. నేను ఏంటంటే కొంచెం ముందుగానే మనం ఇంగు వేసుకోవాలి, మర్చిపోయానని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కొంచెం ఇంగు వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి కూడా ఇంకా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మునక్కాయ, ఇప్పుడు టమాటోస్ కూడా వేసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసి బాగా అలా కలుపుకోవాలి. టమాటోస్ మనకి కొంచెం బాగా తొందరగా ఫ్రై అవ్వడానికి కొంచెం మెత్తబడుతుందని సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. వేసి కలుపుకొని అలా కాసేపు వదిలేసాను. తర్వాత లైట్గా కొంచెం పసుపు వేసుకున్నాను. ఆల్రెడీ పప్పులో మనం ఉడకబెట్టినప్పుడే వేసుకున్నాం కదా, అందుకని. ఇప్పుడు ఇక్కడ ఇంకా కొంచెం మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాంబార్ పొడి కూడా, మన దగ్గర ఏ సాంబార్ పొడి ఉన్నా వాడుకోవచ్చు. ఇంకా నా దగ్గర ఉన్న సాంబార్ పొడిని అయితే నేను కొంచెం సాంబార్ పౌడర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు బాగా మొత్తం అంతా కలిపెట్టుకోవాలి. నేనైతే ముందుగానే చింతపండుని కొంచెం తీసి ఒక లెమన్ సైజులో చింతపండుని తీసి నానబెట్టుకున్నాను. నానడానికి చింతపండులో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నామంటే తొందరగా నానిపోతుంది. ఇప్పుడు ఆ నానబెట్టుకున్న చింతపండుని కూడా అలాగా ఇంకా మునక్కాయలు మొత్తం వేసేసాను అనమాట. అలాగా ఇంకా మునక్కాయలు చింతపండు కూడా కొంచెం బాయిల్ అవ్వాలి. అలా బాయిల్ అయిన తర్వాత ముందుగానే రుద్ది పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకేంటంటే సాంబార్ మనకి మరీ గట్టిగా లేకుండా ఇలా కొంచెం లూజ్ లూజ్గా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా లాస్ట్ నేను కొత్తిమీర కరివేపాకు అయితే వేసేసుకున్నాను. వేసుకొని ఇంకా మనము సరిపడా ఉప్పు వేసుకొని ఒక టూ విజిల్స్ అయితే పెట్టుకున్నాను నేను. టూ విజిల్స్ తర్వాత ఇలాగుంది, బాగా బాయిల్ అయిపోయింది మొత్తము. ఇంకా మనకు కొంచెం దగ్గర కావాలంటే కూడా ఇంకా ఈ టైంలోని కొంచెం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది.
అంతే, సాంబారు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.